మార్కో సినిమాతో పాన్ ఇండియా విజయం సాధించిన క్యూబ్స్ ఎంటర్టైన్మెంట్స్ తమ తదుపరి ప్రాజెక్ట్ కాటాలన్ ను ప్రారంభించింది. మలయాళం, తెలుగు భాషల్లో రూపొందనున్న ఈ సినిమా పూజా కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. క్యూబ్స్ ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై తెరకెక్కిన mass action thriller Marco pan India hit అయింది. ఇప్పుడదే బ్యానర్పై ప్రొడ్యూసర్ షరీఫ్ మహమ్మద్ మరో భారీ ప్రాజెక్ట్ కాటాలన్ను లాంచ్ చేశారు. మలయాళం, తెలుగు భాషల్లో రూపొందనున్న ఈ మూవీ పూజా కార్యక్రమం కొచ్చిలో జరిగింది. బాహుబలిలో కనిపించి ఫేమస్ అయిన చిరక్కల్ కలీదాసన్ ఏనుగు పూజా కార్యక్రమంలో కనిపించడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. లగ్జరీ కార్లు, బైక్లు కూడా ఈవెంట్ను మరింత స్పెషల్ చేశాయి. సినిమాలోని కథ లైన్ను దృష్టిలో పెట్టుకుని పూజా ప్రెజెంటేషన్ కూడా డిజైన్ చేశారు. హీరోయిన్గా రాజిషా విజయన్ నటించనున్నారు. తెలుగు నటుడు Sunil, Marco fame Kabir Duhan Singh, vlogger, singer Hanan Shah, rapper Baby Jean, Raj Tirandasu, Jagadish, సిద్దిక్లు కీలక పాత్రలు పోషిస్తున్నారు. సుమారు నలభై ఐదు కోట్ల రూపాయలు బడ్జెట్తో రూపొందుతున్న ఈ సినిమా టైటిల్ పోస్టర్ ఇప్పటికే వైరల్ అయింది. డెబ్యూ డైరెక్టర్ పాల్ జార్జ్ దర్శకత్వం వహిస్తుండగా, కాంతార ఫేమ్ అజనీష్ లోకనాథ్ మ్యూజిక్ అందిస్తున్నారు. పొన్నియన్ సెల్వన్ ఒకటి, బాహుబలి రెండు, జవాన్, బాఘీ రెండు వంటి సినిమాల్లో యాక్షన్ సీక్వెన్స్లు డిజైన్ చేసిన world famous fight master Kecha Khamphakdee ఈ సినిమాలో కూడా స్టంట్స్ కంపోజ్ చేస్తున్నారు. సుమారు నలభై ఐదు కోట్ల రూపాయలు భారీ బడ్జెట్తో తెరకెక్కనున్న కాటాలన్ సినిమా ప్రముఖ నటీనటులు మరియు సాంకేతిక నిపుణులతో అంచనాలను పెంచుతోంది. ఈ సినిమా పాన్ ఇండియా హిట్ అవుతుందని ఆశిద్దాం.